Hello everyone, welcome back to our channel. Last Sunday నేను mutton_liver_fry చేశాను మష్రూమ్స్ కాంబినేషన్తో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కాంబినేషన్ నేను ఫస్ట్ టైమే చేశాను, కానీ టేస్ట్ అందరికీ నచ్చింది. సో నేను ఎప్పుడు మష్రూమ్స్ తీసుకున్నా సరే వైట్వి కాకుండా ఇలా బ్రౌన్వే తీసుకుంటాను. ఈ పైన లేయర్ బ్రౌన్తో ఉన్న ఈ మష్రూమ్స్ అయితే విటమిన్ డి ఎక్కువ ఉంటుందనేసి నేను ఇవే యూజ్ చేస్తాను. సో మష్రూమ్స్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటున్నాను. ఎలాగో ఉడికిన తర్వాత అవి చాలా చిన్నగా అయిపోతాయి కదా, సో కొంచెం కనిపించేలాగా ఉండేటట్టుగా నేను పెద్దగా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ చాలా పెద్ద ఆనియన్ కాబట్టి నేను అందులో సగం తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. సో చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రై కూడా. మష్రూమ్స్ తీసుకున్నప్పుడు నేను వెల్లుల్లి తీసుకుంటాను. సో ఎందుకంటే ఆలివ్ ఆయిల్లో మష్రూమ్స్ వెల్లుల్లి ఫ్రై అయినప్పుడు టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాను. స్టిల్ వెల్లుల్లి కొంచెం ఎక్కువగా ఉండేలాగా వేసుకుంటున్నాను ఈ ఫ్రైలో. సో ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొన్ని వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి నూనెలో కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై అయితేనే దాని యొక్క ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది అనమాట. సో అందుకు కాస్త కలుపుతూ వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత అందులో చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను వెల్లుల్లి స్టార్టింగ్లో ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇది తక్కువ వేసుకుంటున్నాను. నేను నాన్ వెజ్ కర్రీస్ ఏవి చేసినా సరే కంపల్సరీ తాలింపులో పుదీనా వేసుకుంటాను. ఆ టేస్ట్ నాకు స్టార్టింగ్ నుండి అలవాటు. సో అందుకు కొన్ని పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఇందులో నీట్గా కడిగి కట్ చేసుకున్న మటన్ లివర్ వేసుకొని ఒకసారి అంతా కలిపి ఒక 5 నిమిషాలు మీడియం కంటే కొద్దిగా ఎక్కువ మంట మీద మూత పెట్టి వదిలేయాలి.
సో ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని అందులో మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తాయి కానీ ఉడికిన తర్వాత ఏమీ కనిపించవు అనమాట. తర్వాత మటన్ లివర్ ఉడకడానికి కూడా మనము మళ్ళీ వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ మష్రూమ్స్లో నుండి చాలా వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే మటన్ లివర్ అంతా ఉడికిపోతుంది. సో మనం ఇప్పటి నుండి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకుంటే మటన్ లివర్ బాగా ఉడికిపోతుంది. అందులో మష్రూమ్లో నుండి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి మూత పెట్టి. సో వాటర్ ఆల్మోస్ట్ అంతా ఇంకిపోయింది కాబట్టి నేను ఇందులో దీనికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, మీకు ఎంత కారం తినాలనుకుంటే అంత కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు, ధనియాల పౌడరు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. నేను కర్రీస్లో గరం మసాలా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటాను. దానివల్ల మంచి స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే ఫ్రెష్గా రోట్లో దంచుకొని వేసుకుంటాను. అన్నీ వేసిన తర్వాత మొత్తం కలిపేసి మనము స్టవ్ యొక్క మంట కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పటి నుండి మనము డ్రైగా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే నిదానంగా మంట మీద చెయ్యాలి. లేదా మీరు నీళ్లు వేసుకుంటారు అని అనుకుంటే మాత్రం ఇంకా ఇవన్నీ ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు.
నేను మాత్రం డ్రైగా చేస్తున్నాను, అందుకని కాస్త మంట తగ్గించుకొని అలాగ ఒక 10 నిమిషాలు కలుపుతూ మంచిగా ఫ్రై చేస్తూ ఉంటే ఈ మసాలాలన్నీ దానికి పడతాయి అన్నమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేస్తే మంచి టేస్టీగా ఉండే mutton liver mushroom fry ready. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.